రామచంద్రపురం మండలంలోని ఏకవీర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పూజ్యశ్రీ ప్రతాప్ స్వామి దివ్యాశీస్సులతో శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా పవిత్ర యోగుల పర్వతంపై కార్తీక దీపోత్సవం జరిగింది. ఉదయం నుంచి యోగులు పర్వతంపై వెలుసున్న శ్రీ మహాగణపతి స్వామికి, శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామికి, మహాశివునికి, నాగదేవతలకు, శ్రీవారి పాదాలకు సుగంధ ద్రవ్యాలతో విశేషాలు అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు దీపోత్సవానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆరడుగుల ఎత్తైన దివ్య దీపం పదిహేను వందల మూడు కేజీల నెయ్యి మరియు రెండు వేల మీటర్ల ఎత్తు కలిగిన మహాదీపాన్ని ఓం నమశివాయ అనే నామస్మరణల పారవస్యంతో భక్తి శ్రద్ధలతో శ్రీ ప్రతాప్ స్వామీజీ వెలిగించారు. యోగుల పర్వతం శివనామ స్మరణతో మారుమ్రోగింది. పరిసర ప్రాంతాల ప్రజలే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు కార్తీక దీపాన్ని సందర్శించారు. యోగుల పర్వతంపై వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిరంతరం త్రాగునీరు, అన్నదానం, ప్రసాద వితరణ నిర్వాహకులు చేశారు. ఈ సందర్భంగా గురూజీ భక్తులకు భక్తి ప్రవచనం బోధించారు. వేలాదిగా భక్తులు దీపాలు వెలిగించి పవిత్ర దీపోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని ప్రకృతి పరిరక్షణ, లోకశాంతి, ప్రజల శ్రేయస్సు, సమాజ స- సాభృతృత్వం కోసం ప్రార్థనలు చేశారు.